మామ, బిగ్ బాస్ సీజన్ 8లో బిగ్ అప్డేట్ అయితే వచ్చేసింది. ఈ వీడియోని ఎవరో స్కిప్ చేయొద్దు, ఎందుకంటే ఇది టికెట్ టు ఫినాలే గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోయే వీడియో. ఈ వీడియోని కంపల్సరీగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఇంకో 10 మందికి అయితే ఈ వీడియో సజెస్ట్ చేసే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అయితే మనం కంటెంట్లోకి వెళ్ళిపోదాం. బిగ్ బాస్ సీజన్ 8 స్టార్ట్ అయినప్పటి నుండి నాగార్జున గారు ఏం చెప్తున్నారు? అన్లిమిటెడ్ ట్విస్ట్, అన్లిమిటెడ్ గేమ్స్ అని చెప్పి అంటున్నారు. అలాగో అన్లిమిటెడ్ ట్విస్ట్లు లేకపోయినా అన్లిమిటెడ్ గేమ్స్ అయితే జరగబోతున్నాయి. అంటే ప్రీవియస్గా జరిగిన అంటే ఆ హౌస్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ రావడం, అదైనా సరే ఇంతకుముందు సీజన్లో ఎంట్రీ వచ్చిన వాళ్ళని మళ్ళీ తీసుకొచ్చి వైల్డ్ కార్డ్స్ ద్వారా తీసుకురావడం జరిగింది. అదో ట్విస్టు. తర్వాత బిగ్ బాస్ సీజన్ 8లోనే ఎప్పుడూ లేని విధంగా ఎలిమినేట్ అయిన వాళ్ళని తీసుకొచ్చి నామినేషన్ చేసే ప్రయత్నం అయితే చేశారు. అక్కడైతే సక్సెస్ అయ్యారు. అలాగే ఇంకో బిగ్ అప్డేట్ ఏంటంటే టికెట్ టు ఫినాలే ఈ వీక్లో జరగబోతుంది. టికెట్ టు ఫినాలే ఈ వీక్లో జరగబోతుంది. ఎప్పుడు జరుగుతుందో తెలీదు, కానీ ఈ వీక్లో అయితే టికెట్ టు ఫినాలే టాస్క్ అయితే జరగబోతుంది. ఆ టాస్క్ ఒకటో సీజన్ నుంచి ఏంటి, ఫస్ట్ సీజన్ నుండి సెవెంత్ సీజన్ వరకు ఎవరైతే వచ్చారో హౌస్లోకి, మళ్ళీ బయట నుంచి వాళ్ళని తీసుకొచ్చి టాస్క్ జరిగిచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారంట మన బిగ్ బాస్ టీం. క్లియర్ కట్గానే ఉన్నారు. ఒకటో సీజన్ నుండి ఏడో సీజన్ వరకు జరిగిన కంటెస్టెంట్స్లో ఎవరో ఒకళ్ళు వచ్చి ఈ టాస్క్ అయితే, టికెట్ టు ఫినాల్ టాస్క్ అయితే నిర్వహించబోతున్నారని చెప్పి బిగ్ బాస్ టీం నుండి అయితే గాసిప్స్ అయితే వస్తున్నాయి. వస్తే ఒకవేళ ఒకటో సీజన్ నుండి ఏడో సీజన్ వరకు ఎవరైతే ఉన్నారో మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరు, ఎవరొచ్చి ఈ టాస్క్ని పెడితే బాగుంటుంది, ఈ టాస్క్ ఎవరైతే గెలిస్తే బాగుంటుందో, టికెట్ ఫినాలే తీసుకుని డైరెక్ట్గా ఎవరు టాప్ 5లోకి వెళ్తారో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఇవ్వండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్తో మీ ముందుకు వచ్చేస్తా. మీ Ashok. Thank you. అలాగే మర్చిపోయాను, ఇప్పుడే జస్ట్ ఫస్ట్ ప్రోమో అయితే రిలీజ్ అయింది. అదే మూవీ ట్రైలర్ అనమాట. మనం మూవీ చూసేటప్పుడు దీన్ని మూవీ ట్రైలర్లా చెప్పుకుంటాం. ఫస్ట్ ప్రోమో అయితే కనుక ఈ రోజుది ప్రోమో అయితే రిలీజ్ అయింది. సరదాగా చూసేయండి మరి, ఓకేనా? సరదాగా చూసేసేయండి అది కూడా. ఎందుకంటే మనకి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్స్ అవన్నీ చాలా బాగా చేస్తాడు బిగ్ బాస్ టీమ్ అంతా. బాగా ఎడిట్ చేసి బాగా పెడతారు. మనం చూసే 45 మినిట్స్లో ఉండదు ఆ మ్యూజిక్. కాబట్టి ట్రైలర్ అయితే చూసేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని సార్లు అడుగుతున్నాను అనుకోవద్దు ఫ్రెండ్స్, రిక్వెస్ట్.